హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి మనము కొంచెం పెద్ద size బ్లౌజ్ ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. ముందుగా అయితే నేను లైనింగ్ అయితే తడుపుకొని ఆరబెట్టాను. ఆరబెట్టేసి మంచిగా ఐరన్ అయితే చేసుకుంటున్నాను. ఎక్కడ కూడా మనకు ముడతలు లేకుండా చూసుకొని నీట్గా వచ్చేలాగా ఐరన్ అయితే చేసుకోవాలి. మనకి కింద వచ్చేసి హెచ్చు తగ్గులుగా ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలి, ఎల్ యాంగిల్ స్కేల్ తీసుకొని ఒక మంచి స్ట్రేట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే మనం వదులుకొని మిగతాది మార్కింగ్ అయితే చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని నేనైతే పొడవు ఎంత ఉందనేది మాత్రం చూసుకున్నాను. పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు పదహారు ఇంచులు అనేది ఉంది. అక్కడ నుండి నేను ఒక మార్కింగ్ అనేది తీసుకున్నాను. అక్కడ నుండి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకున్నాను, ఎందుకంటే మనకు ఖర్చు కావాలి ఎక్స్ట్రా. మనకి కింద నడుము దగ్గర కావాలి, పైన షోల్డర్ దగ్గర కావాలి. ఇప్పుడు నడుము సైజు ఎంత ఉందనేది చూసుకున్నాను. నడుము సైజు వచ్చేసి థర్టీ ఫైవ్ అండ్ హాఫ్, అంటే కొంచెం పెద్ద సైజే వస్తుంది. ఇంచుమించు ముప్పై ఐదున్నర అంటే చెస్ట్ సైజు కూడా దీనికి నాలుగు ఇంచులు కలుపుకొని మ్యాక్సిమం ఫార్టీ ఎబవ్ ఉండొచ్చు. చూద్దాం. ముందుగా అయితే నేను ఆర్మ్ హోల్ చెక్ చేసుకుంటున్నాను, ఎంత ఉందనేది రెండు వైపులా చెక్ చేసుకున్నాను. నేను ఆర్మ్ హోల్ కోసం అని చెప్పేసి డౌన్ ఆరున్నర తీసుకున్నాను, షోల్డర్ దగ్గర ఆరు ఇంచులు తీసుకున్నాను. మీకు అర్థం కావడం కోసం అని చెప్పేసి నేను అక్కడ మార్కింగ్ కూడా వేయడం జరుగుతుంది, ఏ సైజు ఎక్కడ తీసుకుంటున్నాను అనేది. చూసారు కదా, నేను అక్కడ రెండున్నర మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే షోల్డర్ దగ్గర వాళ్ళకి కొంచెం ఎక్కువ కావాలన్నారు. తర్వాత మనకు వచ్చేసి భుజాలు జారకుండా ఉండాలి అంటే కొంచెం ఒక పావించి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటే భుజాలు జారకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం back part, back back neck sorry back neck కి ఎంత కావాలో చూసుకొని ఆ నెక్ ఆ విధంగా అయితే మనం రౌండ్ అయితే తీసుకోవచ్చు. ఆ రౌండ్ తీసుకోవచ్చు, మనం నచ్చిన మోడల్ కూడా పెట్టుకోవచ్చు. ఎలా కావాలో కస్టమర్ ఎలా అడిగితే అలా మనం చేయొచ్చు. ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఆ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు మార్కింగ్ అయితే వేసాము. మనం మనం వేసిన మార్కింగ్ కరెక్ట్గా ఉన్నదా లేదా అనేది ఈ విధంగా అంటే బ్యాక్ పార్ట్ ఆఫ్ చూసుకొని చెకింగ్ అయితే చేసుకోవాలి. నెక్ కొంచెం పైకి పెట్టమన్నారు, అందుకని చెప్పేసి నేను పైకి అయితే తీసుకున్నాను.
అక్కడ ఉంది కదా మరి తక్కువ తీసుకున్నారని మీరు అడగచ్చు, అలా అని లేదు, నేను కొంచెం నెక్ పైకి అనేది తీసుకోవడం జరిగింది. చూడండి మార్కింగ్ ఈ విధంగా మీరు ఎక్కడ కూడా ముడతలు లేకుండా సమానంగా చూసుకొని ఆ విధంగా అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను వేసిన మార్కింగ్ కరెక్ట్గా ఉందా అంటే ఒక హాఫ్ ఇంచ్ తేడా వచ్చింది. ఎక్కడ తేడా వచ్చింది అనేది నేను ఇప్పుడైతే చెక్ చేసుకుంటున్నాను. ఎందుకు తేడా వచ్చింది, ఎక్కడ అంటే నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది మళ్ళీ ఇంకొకసారి చెకింగ్ అయితే చేసుకున్నాను. అంటే షోల్డర్ దగ్గర నాకు ఇంకా కొంచెం ఒక పావు ఇంచ్ అనేది నేను పెంచుకోవడం అయితే జరిగింది. అంటే మార్కింగ్ అనేది తక్కువ వేసాను కాబట్టి నాకు ఆ విధంగా హాఫ్ ఇంచ్ అనేది తేడా వచ్చింది. ఇప్పుడు నేను షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ జరిపాను, అక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది జరిగిపోయింది. మనం ఎప్పుడైనా సరే మెజర్మెంట్ ప్రకారమే చేయాలి. అంటే ఫార్ములా ప్రకారం చేస్తే మాత్రం కటింగ్ అనేది రాదు హండ్రెడ్ పర్సెంట్. అది ఇప్పుడు నేను ఫార్ములాని యూజ్ చేస్తే ఈ బ్లౌజ్ కటింగ్ ఇంత పర్ఫెక్ట్గా అయితే సెట్ అవ్వదు. నేను అక్కడ నాకు అనుగుణంగా అంటే బ్లౌజ్కి అనుగుణంగా బాడీకి ఎలాగైతే ఉందో దానికి సెట్ అయ్యే విధంగా నేనైతే కటింగ్ అయితే చేస్తున్నాను. మీరు ఇలాగే నేర్చుకోండి. ఒక ఫార్ములాని యూజ్ చేశాను దాని ప్రకారమే రావాలి, రావట్లేదు అంటే అలా రాదు. బాడీ అనేది అందరికీ ఒకలా ఉండదు, చెస్ట్ అనేది ఒకలా ఉండదు, తర్వాత నడుము భాగం అనేది ఒకలా ఉండదు, అప్పర్ చెస్ట్ అనేది ఒకలా ఉండదు. కొంతమందికి చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, నడుము భాగం తక్కువగా ఉంటుంది. కొంతమందికి అప్పర్ చెస్ట్ ఎక్కువ ఉంటుంది, చెస్ట్ అప్పర్ చెస్ట్ రెండు ఒకే సైజు ఉంటాయి. నడుము భాగం వచ్చేసి చిన్నగా ఉండొచ్చు, కొంచెం పెద్దగా కూడా ఉండొచ్చు. ఎందుకంటే కొంతమందికి పొట్ట ఉంటుంది, కొంతమందికి పొట్ట ఉండదు. నేను ఈ విధంగా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక ఫార్ములాని ఉపయోగించి మీరు బ్లౌజ్ కటింగ్ చేస్తే ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతారు. ఫార్ములానే కాకుండా బాడీ సైజుని బట్టి కూడా మనం కటింగ్ అనేది నేర్చుకోండి. ఇప్పుడు నేను వచ్చేసి హ్యాండ్స్ తీసుకుంటున్నాను. మనం హ్యాండ్స్ తీసుకున్నప్పుడు కూడా మనకి మార్కింగ్ అనేది కావాలి, అంటే ఎక్స్ట్రా ఖర్చు అనేది కావాలి. ఆ ఖర్చు అనేది తీసుకొని నేను మనకి హ్యాండ్స్ పొడవు ఎంతైతే కావాలో అంత మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ కూడా మనం చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. పన్నెండున్నర లూజ్ వచ్చేసింది. ఇక్కడ నేను వచ్చేసి మూడున్నర దగ్గర డౌన్ చేస్తున్నాను, ఎందుకంటే చంక రౌండ్ వచ్చేసి ఎక్కువగా ఉంది, అందుకని చెప్పేసి మూడు పావు సారీ మూడు పావు దగ్గర నేను డౌన్ చేశాను. మనకి చంక రౌండ్ ఎంతైతే ఉందో అంత తీసుకొని అక్కడ నుండి పావు తక్కువ రెండు అనేది ఖర్చు కోసం మనం తీసుకోవాలి. నేను కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ లోతు భాగం అనేది తీసుకుంటాను. మనకి హ్యాండ్స్ దగ్గర హాఫ్ ఇంచ్ లోతు కావాలి కదా. ఇప్పుడు నేను ఈ విధంగా కటింగ్ అయితే చేసుకొని మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకుంటాను. ఎంతైతే కావాలో చూసుకొని ఆ విధంగా. పైన మనకి నేను కాటు పెట్టాను కదా, అక్కడ ఒక half one inch half inch ముప్పావు ఇంచు వరకు కూడా మనం వదిలేసుకొని కటింగ్ అయితే చేయాలి. రౌండ్ కటింగ్. డౌన్ వచ్చేసి ఖర్చు ఉంది కదా, కాటు ఉంది కదా, అక్కడికి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ బిలో అంటే దగ్గరగా ఉన్నప్పుడే కలి కలుపుకోవాలి. రెండు హ్యాండ్స్ అలా కలుపుకుంటేనే నీట్గా వస్తుంది. మనం చంక దగ్గర నాలుగు జాయింట్లు వచ్చినప్పుడు ఏ మాత్రం కూడా హెచ్చు తగ్గులు లేకుండా, అంటే ఎక్కువ తక్కువ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వస్తుంది. అంటే మనకి కుట్టేటప్పుడు తెలిసిపోతుంది ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనకి కావాలి. కావాలంటే మనం మామూలు బ్లౌజ్ అయితే షేప్ వచ్చేలాగా క్రాస్గా కటింగ్ చేసుకుంటాము. ప్రిన్స్ కట్కి అయితే అవసరం లేదు. ఈ విధంగా నేను తీసుకున్నాను. నేను వచ్చేసి ఇక్కడ రెండు ఇంచులు అనేది డౌన్ చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం పెద్ద చెస్ట్ చెస్ట్ అనేది కొంచెం సైజు ఎక్కువగా ఉంది, అందుకని చెప్పేసి నేను డౌన్కి వచ్చేసి ఒక రెండు ఇంచులు అనేది ఎక్కువ తీసుకొని, అంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ రెండు ఇంచులు ఎక్కువ తీసుకున్నాను. తీసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో same as it is marking అయితే వేసుకుంటున్నాను. ఎక్కడా కూడా నేను మార్పులు అనేది చేయలేదు. ఎక్కడ మార్పు చేశాను, డౌన్ వచ్చేసి అంటే నడుము భాగం దగ్గర వచ్చేసి రెండు ఇంచులు అనేది ఎక్కువ తీసుకున్నాను. అలా తీసుకుంటేనే మనకి చెస్ట్ దగ్గర కరెక్ట్గా కూర్చుంటుంది. ఎందుకంటే మనకి షేప్ పట్టీలు దీనికి ఉండవు కాబట్టి కొంచెం ప్రిన్స్ కట్ పొడవే ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. లేదనుకుంటే పైకి ఎత్తినప్పుడు చెస్ట్ అనేది కిందికి జారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా అయితే కటింగ్ అయితే చేయొద్దు. ఈ విధంగా ఎక్స్ట్రా చూసుకొని కటింగ్ అయితే చేయండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ ఉక్స్ పట్టి తాడు పట్టి ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. నేను అక్కడ వచ్చేసి వన్ ఇంచ్ పైకి తీస్తాను, కానీ ఇక్కడ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి తీస్తాను. ఎందుకు అంటే హుక్స్ పట్టి తాడు పట్టి పొడవైపోతుంది, తర్వాత మనం షేప్ పట్టీలు ఉండవు కాబట్టి నేను ఫ్రంట్ భాగం వచ్చేసి కొంచెం ఎక్కువ తీస్తాను. దానికోసం అని చెప్పేసి నేను హుక్స్ పట్టి తాడు పట్టి దగ్గర కొంచెం ఎక్కువగా అనేది తీసుకున్నాను డౌన్లో. ఇక్కడ వచ్చేసి నేను మూడు ఇంచులు అనేది తీసుకుంటున్నాను దాటు, అంటే అది కటింగ్ అయిపోతుంది. షేప్ అనేది బాగా రావాలి అనుకుంటే మనకి ఈ దాటు దగ్గరే ఉంటుంది. మనం ఎంత ఎక్కువ తీసుకుంటే అంత షేప్ అనేది వస్తుంది. అలాగని చెప్పేసి ఎక్కువగా తీసుకోకూడదు, బాడీకి తగ్గట్టుగానే తీసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి కొంచెం మూడు ఇంచులు అనేది తీసుకున్నాను. మూడు ఇంచులు అంటే ఖర్చు అన్ని కలుపుకొని నాలుగు ఇంచులు వస్తుంది. వాళ్ళకి మామూలు షేప్ బ్లౌజ్కైనా సరే మనం ఫ్రంట్ మెయిన్ దాటు ఉంటుంది కదా, అది నాలుగు ఇంచులు అనేది పడతాను. అందుకని చెప్పేసి నాలుగు ఇంచులు మనం మార్కింగ్ అయితే వేసుకున్నాము.
మనం చూసుకోండి అక్కడ ఎంత ఎక్స్ట్రా ఉంది, ఆ ఎక్స్ట్రా కూడా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. అది లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ మార్కింగ్లో మీకు ఎక్కడెక్కడ మార్కింగ్ ఏమైనా డౌట్ ఉంటే అడగండి. కొత్త వారు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అర్థమయ్యేలాగా వీడియో పెడుతున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను చెప్తాను. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, అందుకని చెప్పేసి నేను కొంచెం డిసప్పాయింటెడ్. నా ఛానల్ ఖచ్చితంగా మంచి గ్రో వస్తుందని అనుకుంటున్నాను. వస్తే కనుక మంచిగా మీకు వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. మనం ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో పర్ఫెక్ట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. నీట్గా కటింగ్ నేర్చుకోండి. ఎలా పడితే అలాగ కటింగ్ నేర్చుకోవద్దు, మంచిగా నీట్గా కటింగ్ నేర్చుకోండి. నేర్పిస్తాను. ఇక్కడ నేను ఎలాంటి ఫీజు కానీ ఎలాంటి డబ్బులు కానీ అడగట్లేదు. జస్ట్ లైక్ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ అడుగుతున్నాను. దీనివల్ల నాకు ఎంతో కొంత సపోర్ట్ ఉంటుందని చెప్పేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ కూడా మనకి షేప్ వచ్చేలాగా ఆ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పావించు లేపేయాలి, అలాగా నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా. చూడండి ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్కి సరిపడా ఉందా లేదా చూసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ డౌన్ ఉంది కదా, అక్కడ కటింగ్ అనేది చేసుకోవాలి. చెస్ట్ సైజ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఈ విధంగా అయితే నేను చెకింగ్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు చూద్దాము కరెక్ట్గా ఉందా లేదా అనేది. పదకొండు ఇంచులు ఎంతో వచ్చింది. పదకొండు అంటే నలభై నాలుగు ఇంచులు చెస్ట్ సైజ్ వచ్చింది. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే ఉంది మనకి. హుక్స్ పట్టి తాడు పట్టి ఏమైనా పెరిగిందా అని చెప్పేసి అక్కడ కూడా నేను చెక్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతిదీ మనం చెక్ చేసుకోవాలి, ఎలా పడితే అలా కటింగ్ అయితే నేర్చుకోవద్దు, చెయ్యొద్దు కూడా ఈ విధంగా. చూడండి అక్కడ ఎక్స్ట్రా ఎంత అయితే ఉందో అంత డౌన్ సైడ్ అయితే సమానంగా కటింగ్ అయితే చేస్తాను. చూసారు కదా, ఎక్కడా కూడా తేడా రాదు నా బ్లౌజ్ కటింగ్ లోని. పర్ఫెక్ట్ గా అనేది చేస్తాను. మీకు ఆల్టరేషన్ రాకుండా ముడతలు రాకుండా ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి అనుకుంటే నా వీడియోలు చూడండి, మీకు అర్థమవుతుంది. ఎక్కడ కూడా మీకు ఎలాంటి కంప్లైంట్ రాదు. మీరు షాప్ పెట్టుకున్నా సరే, మీరు లేదా ఎక్కడైనా వర్క్ చేసినా సరే ఇలా నేర్చుకొని చెయ్యండి, మీకు మంచి పేరు ఉంటుంది, పేరు వస్తుంది కూడా. ఎందుకంటే పర్ఫెక్ట్గా నేర్చుకున్నప్పుడే మనకి మంచి పేరు అనేది ఉంటుంది. పర్ఫెక్ట్గా కుట్టినప్పుడే పేరు అనేది వస్తుంది. లేదంటే వాడి దగ్గరికి వెళ్తే ఆవిడ దగ్గరికి వెళ్తే సరిగ్గా కుట్టదు అనే పేరు వస్తుంది. అది లేడీస్ పెట్టుకున్నా జెంట్స్ పెట్టుకున్నా ఎవరికైనా సరే ఆ విధంగా అయితే నేర్చుకోకండి. నేర్చుకునేటప్పుడే మంచిగా నీట్గా చక్కగా నేర్చుకోండి. పని పని నేర్పేవారు లేక బయట ఎంతో ఖర్చు డబ్బులు పెట్టి నేర్చుకుంటున్నారు, వాళ్ళు కూడా సరిగ్గా నేర్పించడం లేదు. కానీ నేను ఎలాంటి ఫీజు కానీ ఎలాంటి డబ్బులు కానీ అడగకుండా నా విద్యని నలుగురికి పంచాలని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది. మీరు మళ్ళీ రిక్వెస్ట్గానే అడుగుతున్నాను, నా వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ బ్లౌజ్ కటింగ్ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే మంచిగా కటింగ్ అయితే నేర్చుకొని చూడండి. బాయ్ ఫ్రెండ్స్, అయితే ఉంటాను.